కార్పొరేషన్ అలాగే నేషనల్ డిగ్రీ ముఖ్య అతిథులుగా విచ్చేసిన బండి శేషన్ సార్ గారిని కాన్స్టిట్యున్సీలో మన గౌరవ మంత్రివర్యులు శ్రీ ఎన్ఎండి ఫరూక్ సార్ గారి ఆధ్వర్యంలో ఈ యొక్క జాబ్ మేళా మనము నేషనల్ డిగ్రీ కళాశాలలో ఏర్పాటు చేసుకోవడం జరిగింది. పడతాయి, దయచేసి అందరూ వినండి. సో మనకు academic trainings, non academic trainings అని చెప్పి టూ టైప్స్ గా ఉన్నాయి మనకి. సో అకాడమిక్ ట్రైనింగ్స్ కింద వచ్చేసి మనకు డిగ్రీ కాలేజెస్ లో మనకు ఎంప్లాయబిలిటీ స్కిల్ సెంటర్స్ అని చెప్తాం మనము. ఎంప్లాయబిలిటీ స్కిల్ సెంటర్స్ లో వచ్చేసి డిగ్రీ చదువుతున్నటువంటి విద్యార్థి నంద్యాల డిస్ట్రిక్ట్ లో టోటల్ గా మనకు 18 కాలేజీలు ఉన్నాయి. సో ఇక్కడ నేషనల్ కాలేజ్ కూడా ఒక మనకు ఎంప్లాయబిలిటీ స్కిల్ సెంటర్ గా ఉంది. Data entry operator, security analyst అనే కోర్సెస్ జరుగుతుంది మనకి. సో ఈ కోర్సెస్ ప్రోగ్రామింగ్.
నాయక్, స్వామి నాయక్.
ఎన్ఎండి ఫయాజ్ గారు, టీడీపీ రాష్ట్ర యువ నాయకులు గారికి.
This is the 10th job mela పెట్టింది. దగ్గర దగ్గర 3000 స్టూడెంట్స్ అటెండ్ అయ్యారు, 1500 పీపుల్ సెలెక్ట్ అయ్యారు. ఈ జాబ్ మేళా పర్పస్ మీకు తెలుసు. This act as a bridge between job seekers and employers. ఈ ఆపర్చునిటీని మీరు అందరూ ఉపయోగించుకోవాలి. నేను 96 2000లో ఇంజనీరింగ్ చేశాను, 96 నుంచి 2000 వరకు. అప్పుడు ఏమైందంటే తొందరగా అప్పుడు ఇంజనీరింగ్ కాలేజ్ ఎక్కువ, అందరు ఇంజనీరింగ్ చేస్తుంటే నేను ఇంజనీరింగ్ చేశాను. ఇప్పుడు నన్ను అడిగితే నాకు ఏం రాదు. ఆ ఇంజనీరింగ్ ఎందుకు చేశానో నాకు ఇప్పుడు వరకు తెలియదు, ఎందుకు చేశాను. ఇప్పుడు కూడా ఏం రాదు నాకు ఇంజనీరింగ్. ఇక అందరు ఇంజనీరింగ్ చేస్తుంటే నేను ఇంజనీరింగ్ చేశాను, ఏం స్కిల్స్ లేవు. మన చదువు ఎలా ఉందంటే ఇప్పుడు కూడా ఎన్ని ఇంజనీరింగ్ కాలేజెస్ ఉన్నాయి మీకు తెలుసు. చాలా మంది స్టూడెంట్స్ కి ఏం తెలియదు, బయటకు వచ్చిన తర్వాత ఏం రాదు. ఇది ఏమంటే మీరు నేర్చుకోవాలి. ఇప్పుడు చూసాం మనం దగ్గర దగ్గర మీరు టోటల్ గా ఇండియాలో ఓన్లీ 3%ఏ గవర్నమెంట్ జాబ్స్ ఉండేవి, మిగతా అన్ని ప్రైవేట్ జాబ్సే. ప్రైవేట్ జాబ్స్ లో మీకు రిజర్వేషన్ ఉండదు. మీ స్కిల్స్ పట్లే వాడు మీకు ఏమొచ్చో అదే చూస్తారు వాళ్ళు, దాన్ని బట్లే మీకు జాబులు వచ్చేది.
మనం చూడాలి, మనం ఏం నేర్చుకుంటున్నాము, ఏం స్కిల్ డెవలప్ చేసుకున్నామో అది చూసుకోవాలి. నేను మీ అందరికీ అడ్వైజ్ చేస్తున్నా, మీరు ఏదో ఒక స్కిల్ నేర్చుకోండి, ఏదో ఒకటి నేర్చుకోండి. మీ సార్ చెప్పినట్టు ఏదో ఒకటి రావాలి మనకి. మనకి జస్ట్ ఇంజనీరింగ్ మీ మార్క్స్ అనేవి అస్సలు పనికి రావు. మీరు బయటికి వచ్చిన తర్వాత మీ మార్క్స్ అస్సలు శుద్ధ వేస్ట్, ఏం పనికి రావు. మీ ప్రైవేట్ కంపెనీస్ మీరు చూసేది మీకు ఏం వస్తుంది, మీరు ప్రజెంటబుల్ ఉన్నారా లేదా అదే చూసేది మీరు. అందుకే నేను ఇంజనీరింగ్ బయటకు వచ్చిన తర్వాత జాబ్ ఇంటర్వ్యూ పోవాలంటే భయం, నాకు ఏం రాదుగా, నాకు ఇంటర్వ్యూ ఫేస్ చేయాలంటే భయం. కానీ ఆ ఫేస్ చేస్తుంటే ఈరోజు ఏదో IT job లో ఉండేవాడినేమో. నాతో పాటు చదువుకున్న వాళ్ళు, కొంచెం స్కిల్ ఉన్నోళ్ళు, కమ్యూనికేట్ చేస్తున్న వాళ్ళు చాలా బాగా సెటిల్ అయ్యారు. మీరు అందుకే మీకు ఏం అడ్వైజ్ చేస్తున్నారంటే, ఇక్కడ ఉన్న ఎన్ని దగ్గర దగ్గర 28 కంపెనీస్ వచ్చాయి, మీరందరూ అన్ని కంపెనీస్ అటెండ్ కాండి. మీరు ఫెయిల్ అయితే ఏం పర్వాలేదు, ఏం సిగ్గు లేదు. నేను చాలా మందికి ఆ సిగ్గుతో పోయి అటెండ్ కాదు, కానీ ఏం సిగ్గులు, ఎవరు మీకు జడ్జ్ చేయట్లేదు. మీరు ప్రతి కంపెనీ అటెండ్ కాండి, కానీ ఇది మీకు నేర్పిస్తుంది. This will teach you. మీకు ఆ ఇంటర్వ్యూ ఫేస్ చేసే భయం పోతుంది. వాళ్ళు మీకు ఏం వస్తుందో వాళ్ళు చూడరు, మీరు ఎలా కమ్యూనికేట్ చేస్తున్నారు అదే చూస్తారు, మీ ప్రెజెంటబుల్ ఉన్నారా లేదా అదే చూస్తారు. అది నేర్చుకోండి. మీరు అటెండ్ అవుతూ ఉంటే, ఇంటర్వ్యూస్ అటెండ్ అవుతూ ఉంటే అది ఆటోమేటిక్ గా మీరు నేర్చుకుంటారు. వాళ్ళు మీకు ట్రైన్ చేస్తారు, మీకు ఏం కావాలో వాళ్ళు మీకు ట్రైన్ చేస్తారు. అందుకే మీకు అడ్వైజ్ చేస్తున్నా, ప్రతి ఇంటర్వ్యూ ఇక్కడ వచ్చిన ప్రతి స్టూడెంట్ ప్రతి కంపెనీకి అటెండ్ కాండి, మీకు ఆ భయం పోతుంది. ఇప్పుడు చూసాం మనం, ఈ పిల్లలు చూసాం, పొద్దున్నే సాయంత్రం వరకు సెల్ ఫోన్ లో ఉంటారు. నా కొడుకు 10th class పైన పొద్దున్నే సాయంత్రం సెల్ ఫోన్ లో ఉంటారు. వాడికి ఏం చేసా అంటే ఆ సెల్ ఫోన్ ఎలా పనిచేస్తుందో ఒక ట్రైనింగ్ ఇన్స్టిట్యూట్స్ ఉంటాయి, 3 months training institute, దాంట్లో వేసేసా. ఫస్ట్ పోయి అది ఎలా నడుస్తుందో అది నేర్చుకోమని. ఉపయోగం ఏమి, మనం పొద్దున్నే సాయంత్రం ఇన్స్టాగ్రామ్ చూస్తూనే ఉంటాం, దానివల్ల 5 పైసలు ఉపయోగం లేదు, అది రిపీట్ అవుతూనే ఉంటది. అందుకు మీకు అడ్వైజ్ చేస్తున్నా, మీరు ఏదో ఒక స్కిల్ నేర్చుకోండి, మీరు కమ్యూనికేషన్ స్కిల్ నేర్చుకోండి. అది కూడా పెద్ద కష్టం ఏం కాదు. మేము ఈ ఎలక్షన్ ముందు నేను అసలు ఒక్కసారి ఎప్పుడు స్టేజ్ మీద వచ్చి మాట్లాడింది లేదు. అసలు మళ్ళీ ఎలక్షన్స్ లో కంపల్సరీగా మాట్లాడాలని ఆ సెల్ ఫోన్ పెట్టుకొని వీడియోలు తయారు చేసుకుని ఏదో నేర్చుకున్నా. మీరు అలా నేర్చుకోవచ్చు, పెద్ద ఇది రాకెట్ సైన్స్ కాదు. మీరు నేర్చుకోండి. మీరు ఏదో ఒక ప్రతి ఒక్కడు ఏదో ఒక స్కిల్ ఉంటేనే ముందుకు వస్తాడు. మీరు ప్రతి ఒక్కళ్ళు ఏదో ఒక నేర్చుకుంటూ ఉండాలి. అందుకే మీరు ఏదో ఒక ట్రైన్ కాండి, ఇక్కడ రండి. ఫస్ట్ మీరు చేయాల్సిన పని ఏమంటే, ఇప్పుడు ఈరోజు అన్ని కంపెనీలు అందరు అటెండ్ కాండి. మీకు ఆల్ the best మీ చెప్తూ మీరు రండి. నెక్స్ట్ మళ్ళీ 3 మంత్స్ తర్వాత మళ్ళీ జాబ్ మేళా ఉంటది. ఇక్కడ రాని వాళ్ళు ఏం డిసప్పాయింట్ కాకుండా మళ్ళీ రండి, మళ్ళీ మళ్ళీ అటెండ్ కాండి. డెఫినెట్ గా మీకు జాబులు వస్తాయి.
ఈ రోజు ఏదో ఒకటి సాధించి వెళ్ళాలి అని చెప్పి సదుద్దేశంతో ఇంటి నుంచి పూజ చేసుకుని భగవంతుని ప్రార్థన చేసుకుని వచ్చి ఉంటారు. కాబట్టి అలాంటి నిష్కల్మషమైన హృదయంతో కూర్చున్న మీ అందరికీ కూడా నా యొక్క మనస్ఫూర్తి ఆశీస్సులను అందజేస్తున్నాను ఈ సందర్భంగా.
నిరుద్యోగము అనేది ఎలాంటిది అనేది మేమంతా చూసిన వాళ్ళమే. మాకు ఈరోజు మా యొక్క జీవితం పరిపూర్ణమైపోయినది అని కాదు. మా కాలాల్లో మేము గుర్తు చేసుకుంటే చదువుకునే రోజులు వేరుంటాయి, చదువుకున్న తర్వాత ఉండే రోజులు వేరుంటాయి. ఉద్యోగం రాకముందు ఉండే ఆ టెన్షను, ఆ యాంగ్జైటీ, యువతలో ఉండే అన్రెస్ట్ అదేమిటి అనేది మేము బాగా అర్థం చేసుకున్న వాళ్ళం. అది దాటితేనే మీకు తర్వాత ఉంది మీ యొక్క బ్రహ్మాండమైన జీవితం ఉంటుంది. కాబట్టి దాన్ని కాస్త ఈరోజు గట్టెక్కించుకోవడానికి మీకు ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం తరఫున మన గౌరవ ముఖ్యమంత్రి గారైన శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి యొక్క నాయకత్వంలో ఒక ప్రత్యేకమైన పథకాన్ని ఏర్పాటు చేసినట్టు చేశారు. అదేంటంటే ఈ రోజుల్లో వాస్తవం ఒక్క విషయం గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఇది సుదీర్ఘ ప్రసంగాల వేదిక కాదు, అయినా రెండు మాటలు మీ యొక్క ఇన్స్పైరేషన్ కోసం చెబుతున్నాను. ఈనాడు ఉన్న ఈ యొక్క సిలబస్ లో కరికులం యూనివర్సిటీ పొజిషన్ ఎట్లుందంటే only purely based on theoretical base. కేవలం థియరీ పేపర్లు రాయడము, ప్రాక్టికల్స్ థియరీ రాసుకోవడం, పాస్ అవ్వడం, సర్టిఫికేట్ తీసుకోవడం, ఇంట్లో పెట్టుకోవడము, ఉద్యోగాలకు అప్లై చేసుకోవడం, ఇది గతంలో చేశాం. ఇప్పుడు ఏరా మారింది. ఇప్పుడు నూతన యుగంలో ఎంటర్ అయ్యాం. ఇప్పుడు ప్రస్తుత యుగంలో ఎలా ఉందంటే, ఒకనాడు మన డాక్టర్ ఏపీజే అబ్దుల్ కలాం గారు కన్న కలలు ఈరోజు సాకారం అవుతున్నాయని చెప్పి నేను ఎంతో సంతోషపడుతున్నాను. ఆ రోజు ఏపీజే అబ్దుల్ కలాం గారి ప్రతి స్పీచ్ లో వెళ్ళిన దగ్గర ఒక మాట చెప్పేవారు, మన కరికులంలో చేంజెస్ రావాలి, 60% థియరీ ఉండాలి, 40% నైపుణ్యాలు ఉండాలి అన్నారు. ప్రతి ఒక్క అభ్యర్థికి, ప్రతి విద్యార్థికి ఫారిన్ కంట్రీస్ లో అభివృద్ధి ఎలా వస్తుందంటే ఈ కారణంగానే వస్తుంది. మనం చదువుకున్న చదువుకు నిపుణత తోడు కావాలి, నైపుణ్యం దేంట్లోనూ కూడా నైపుణ్యం కావాలి. మీరు ఇప్పుడు కూడా గమనిస్తున్నారు, మనమైతే కాలేజీలలో చాలా కోర్సులు నేర్చుకుంటున్నాం. బిఏ అంటాం, బిఎస్సి అంటాం, బీకామ్ అంటాం, బీటెక్ అంటాం, ఇంకోటి అంటాం, ఇంకోటి అంటాం. దాంతో ఉద్యోగం వచ్చేస్తా ఉందా? రావట్లేదు. మళ్ళీ దేంట్లోనో ఓ దాంట్లో నిష్ణాతులుగా మనం మారాల్సి వస్తుంది. అందుకే మన వాళ్ళంతా ఏం చేస్తున్నారు, హైదరాబాద్ లోని అమీర్పేటను ఆశ్రయిస్తున్నారు. కంప్యూటర్ సైన్స్ వాళ్ళందరూ హైదరాబాద్ లోని అమీర్పేటలో వెళ్ళి అదొక పెద్ద ప్రపంచం మాదిరిగా తయారై ఉంటుంది. అక్కడ అన్ని కోచింగ్ సెంటర్లే ఉంటాయి. అక్కడ కోర్సులు అనే పేరు పెట్టుకొని కోర్సులు నేర్చుకుంటున్నా, కోర్సులు నేర్చుకుంటున్నా. అందులో 3 నెలల కోర్సులు ఉంటున్నాయి, 6 నెలల కోర్సులు ఉంటున్నాయి, 9 నెలల కోర్సులు ఉంటున్నాయి. 3 సంవత్సరాల పాటు లేదా 4 సంవత్సరాల పాటు చదువుకుంటే రాని ఉద్యోగము 3 నెలల కోర్సులో ఉద్యోగం వస్తా ఉంది, 6 నెలల కోర్సులో ఉద్యోగం వస్తా ఉంది, 9 నెలల కోర్సులో ఉద్యోగం వస్తా ఉంది. అంటే అప్పుడు నైపుణ్యం అవసరమే కదా. కాబట్టి దీన్ని దృష్టిలో ఉంచుకొని ఈరోజు మన ముఖ్యమంత్రి గారు, ప్రియతమ నాయకులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు వచ్చేసి ఇక్కడ AP State Skill Development Corporation ను బలోపేతం చేస్తున్నారు.
ప్రభుత్వము స్కిల్ డెవలప్మెంట్ కింద జాబ్ మేళా నిర్వహించడము ఇంతకుముందు నిరుద్యోగులు కంపెనీల చుట్టూ తిరిగేవాళ్ళు జాబ్ కోసం. కానీ మన కూటమి ప్రభుత్వం, మన నారా చంద్రబాబు నాయుడు గారు, మన గౌరవ మంత్రివర్యులు ఫరూక్ గారి ఆధ్వర్యంలో ఈరోజు కంపెనీలే నిరుద్యోగుల చుట్టూ తిరుగుతుందని ఉదాహరణ ఇదే వేదిక. కంపెనీ హెచ్ఆర్లు వచ్చి నిరుద్యోగంలో ఉన్న నిరుద్యోగుల కోసము, వాళ్ళ జాబ్ కోసము, రిక్రూట్మెంట్ కోసము మీ దగ్గరికి వస్తున్నాయంటే ఇది ప్రభుత్వం సాధించిన ఘనత, చంద్రబాబు నాయుడు గారి ఘనత అని ఈ సందర్భంగా నేను తెలియజేసుకుంటున్నాను. ఎందుకంటే చాలా మంది చాలా హైదరాబాదు, బెంగళూరు, చెన్నై ఇటువంటి మహానగరాల్లో పోయి తిరిగి ఉద్యోగం కోసము కంపెనీల చుట్టూ తిరిగి ఉద్యోగం దొరుకుతుందో దొరకదో అనే ఆశతో తిరిగి వాపసు వచ్చిన రోజులు చాలా కాలం నుంచి మేము చూస్తున్నాం. కానీ మన ప్రభుత్వము అలా కాకుండా మీ దగ్గరికే కంపెనీలు పంపించడము ఇది చాలా నిరుద్యోగులకు శుభవార్త, అదొక మంచి పరిణామం. కాబట్టి మీరందరూ ఈ జాబ్ మేళాను ఉపయోగించుకొని మంచి కంపెనీల్లో కానీ దాదాపు ఈరోజు 22 కంపెనీలు వచ్చినాయని సార్ గారు చెప్పారు. ఆ కంపెనీల్లో కూడా మీ ప్రతిభను చూసి వాళ్ళు రిక్రూట్ చేసుకుంటారని, మీకందరికీ మంచి జరగాలని, భవిష్యత్తులో ఇంకొక ఉన్నత శిఖరాలకు చేరాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటాను. Thank
20 companies ఇక్కడ విచ్చేసి, 22 కంపెనీస్ విచ్చేసి ఉన్నాయి. మొత్తం మనకు వేకెన్సీస్ చూసినట్లయితే 2020 వేకెన్సీస్ ఉన్నాయి. సో అందరూ కూడా జాబ్ మేళాని సద్వినియోగం చేసుకోవాలని కోరుతున్నాము. సో ఈ యొక్క జాబ్ మేళా వచ్చేసి మనకు మేజర్ గా 10th, inter, ITI, degree, BTech చేసినటువంటి వాళ్ళందరూ కూడా అర్హులని చెప్పి తెలియజేసుకుంటున్నాము. దీంట్లో ప్రతి ఒక్కరు కూడా మీ యొక్క రెజ్యూమేస్ ని, మీ యొక్క మార్క్స్ మెమోస్ ని, అన్ని కూడా జిరాక్స్ కాపీస్ ని మీతో పాటు క్యారీ చేయాల్సిందిగా కోరుతున్నాము. ఈ యొక్క జాబ్ మేళాలో వచ్చేసి మనకు మేజర్ గా మీకు సెల్ఫ్ ఇంట్రడక్షన్ అనేది తీసుకోవడం జరుగుతుంది. సో దీంట్లో వచ్చేసి మీ యొక్క బేసిక్ యొక్క ఇంటర్వ్యూ స్కిల్స్ ని ఇక్కడ టెస్ట్ చేసి సెలెక్ట్ చేసుకోవడం జరుగుతుంది. సో ఇక్కడ టోటల్ గా మనకు 2020 వేకెన్సీస్ అనేవి ఇక్కడ వచ్చేసి ఉన్నాయి. సో ఈ రోజు ఈ జాబ్ మేళాని మనం ఇక్కడ మన నంద్యాల టౌన్ లో జరుపుకుంటూ ఉన్నాము. సో టోటల్ గా 22 కంపెనీస్ తోటి. సో అందరూ కూడా ఈ యొక్క జాబ్ మేళాని సద్వినియోగం చేసుకోవాలి. సో మనకు ఇప్పుడు ప్రజెంట్ గా నంద్యాల కాన్స్టిట్యూన్సీ లో ఈ క్వార్టర్ లో వచ్చేసి మొదటి జాబ్ మేళాని మనం ఇక్కడ ఈ జాబ్ మేళాని చేసుకుంటున్నాము. సో అందరూ కూడా ఈ జాబ్ మేళా సద్వినియోగం చేసుకోవాలి.